Hello guys, Chinnari-The Farmer YouTube ఛానల్కి welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఎంత చూసారు కదా, ఈ గేదెని నా దగ్గరికి వచ్చి సంవత్సరం అయ్యింది. నేను ఒక పాటి తాగేసాను. ఈ గేదెని ఇప్పుడు సేల్కి పెట్టాము. ఇది 8 నెలలు సూడితో ఉంది. దీని దగ్గర 6-6 పాలు అవుతున్నాయి. దీని రేట్ వచ్చేసేసి నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఈ గేదె మంచి గేదె అండి. ఇది చూడంగా చూశారు కదా, ఈ గేదె నేను తీసుకునేటప్పుడే ఇది నాకు 1,10,000 పడింది నాకు అప్పట్లోనే, నాకు సంవత్సరం కిందట. ఈ గేదె మంచిగా దానా తీసుకుండిద్ది. దీని సంక కానీ, దీని కొమ్ములు కానీ, దాన్ని పాలనరం కానీ, దాన్ని కట్టు కానీ చక్కగా ఉంటుంది. కట్టు బాగా చేసిద్ది ఈ గేదె. ఈ గేదె వచ్చేసి మనకి నేను ఎక్కువ అమౌంట్ ఏమన్నా నేను స్కోర్ చేయట్లేదు, నేను తక్కువ అమౌంట్ స్కోర్ చేస్తున్నాను దీనికి. ఏంటంటే ఈ గేదెను చూసి నా దగ్గరికి ఇంకా కొనుక్కోవడానికి వస్తారని అనుకుంటున్నాను. నేను పెట్టిన ప్రతి వీడియో నా దగ్గర 2 గేదెలను కొనుక్కొని వెళ్ళిపోయారు. మా లోకల్లోనే గేదెలు కొన్నారు. ఈ వీడియో చూసి, నా వీడియో చూసి వచ్చి నా దగ్గర గేదెలు కొన్నారు. మీ ఎవరికైనా కానీ ఈ గేదెను మీకు ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు నాకు మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా మీ ఊరు, మీ పేరు, మీ ఏ మండలం అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా నేను రెస్పాండ్ అవుతాను. మీకు కావాలనుకుంటే నేను ఇంకొక మాట చెప్పాలి మీ అందరికీ, నా సబ్స్క్రైబర్లు మొత్తానికి నేను ఒక మాట చెప్తాను. నాకు ముందు ఎవరు సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి ఈ గేదెని నేను తక్కువ అమౌంట్కి ఇస్తాను. మీ కళ్ళ కూడా ఊహించలేరు, అంత అమౌంట్ కూడా నేను తక్కువ అమౌంట్కే ఇస్తాను, ఎవరు కూడా ఊహించలేనిది. నన్ను పేజీ ఫాలో అవుతున్నారు అన్న వాళ్ళకి ఈ గేదెని నేను తక్కువ అమౌంట్ ఇస్తాను. చలో గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ గేదె వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో ఉంది. ఎవరికైనా ఈ సేల్ కావాలంటే.